Hello everyone, welcome back to my channel. ఈరోజు అయితే గిఫ్ట్ ఎవరికి వస్తుందో చూసేద్దామా? ఫస్ట్ గిఫ్ట్ రెడీ అయితే చేసేద్దాం. నా దగ్గర గిఫ్ట్ రెడీ చేయడానికి బాక్సెస్ ఏం లేవు. అప్పుడే ఒక స్వీట్ బాక్స్ దొరికింది. ఏమనుకోకండి, ఉట్టి బ్యాంగిల్స్ ఏమి ఇవ్వాలి, దాంతోపాటు ఒక హెయిర్ బౌ కూడా గిఫ్ట్గా ఇస్తున్నా. ఇంకేముంది, అందులో బాక్స్లో మంచిగా అవి పెట్టేసి ప్యాక్ అయితే చేసేద్దాం గిఫ్ట్. నాకేం పెద్ద గిఫ్ట్ అయితే ప్యాక్ చేయడం రాదు. ఇంట్లో ఒక గిఫ్ట్ కవర్ ఉండే, దాన్ని తీసుకొని గిఫ్ట్ ప్యాక్ చేసేసా. ఎంగేజ్మెంట్కి ఫ్రూట్స్ ప్యాకింగ్ ఎలా చేస్తారో అలా చేసేసా. కథం అయిపోయింది ప్యాకింగ్, ఇంకా అంతే. ప్యాకింగ్ ఎలా ఉందో కమెంట్ చేయండి తప్పకుండా. గిఫ్ట్ అయితే రెడీ అయ్యింది. అది ఎవరికి వస్తుందో చూడాలిగా. అందుకే ఫస్ట్ ఎవరు కమెంట్ చేశారో వాళ్ళ లిస్ట్ తీసుకున్నా. అందరి నేమ్స్ అయితే చీటీలో రాసేసా. ఇంకా మా అమ్మ దగ్గరకు అయితే చీటీలు తీసుకొని పోయా. మా అమ్మకి ఏం అర్థమవుతలేదు నేను ఏం చేస్తున్నాను. ఆధార్ కార్డ్కి పోజ్ ఇచ్చినట్టు ఇచ్చింది. ఎవరో చూసేదామా ఆ లక్కీ పర్సన్. గిఫ్ట్ అయితే వచ్చింది, కానీ వాళ్ళకి ఎలా ఇవ్వాలో తెలియాలి కదా. ఇన్స్టాగ్రామ్లో నా అకౌంట్ maniverse అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి మెసేజ్ చేయండి, నేను మీకు గిఫ్ట్ పంపిస్తాను. ఉంటాం అలా, బాయ్, హ్యాపీ దివాళీ.